టూ వీలర్ వాడే ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ పెట్టుకుని వాహనాలు నడపాలని నాయుడుపేట డివిజన్ డీఎస్పీ చెంచుబాబు తెలిపారు. రహదారులపై వాహనాలలో ప్రయాణించే వాహనదారులు ప్రమాదాలకు గురికాకుండా సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతోనే హెల్మెట్ లేకుండా ప్రయాణించే వారికి పెట్రోల్ పట్టకుండా నిబంధన పెట్టామని పేర్కొన్నారు. ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని సహకరించాలని కోరారు. పోలీస్ స్టేషన్ నుంచి బజారు వీధులలో హెల్మెట్ పెట్టుకుని పోలీసు సిబ్బందితో బజారు వీధులలో ర్యాలీ నిర్వహించారు.
ఉద్దేశంతో అందరినీ టూ వీలర్స్ బండి నడిపేటువంటి వాళ్ళు, వాళ్ళ వెనక కూర్చున్న పిలియన్ రైడర్ తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని అనే ఉద్దేశంతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే క్యాంపెయిన్ తీసుకున్నాం. అన్ని పెట్రోల్ బంకుల దగ్గర పదిహేనవ తేదీ నుంచి హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంక్ దగ్గరకు వస్తే తప్పనిసరిగా ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కానిస్టేబుల్ ఉంటాడు, టైం స్టాంప్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఆఫీసర్ ఉంటారు, ఫోటో తీసుకుంటారు, ఫైన్ వేస్తారు. పెట్రోల్ హెల్మెట్ ఉంటే పెట్రోల్ బంక్ దగ్గర వచ్చి నిరభ్యంతరంగా పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళొచ్చు, అభ్యంతరం లేదు. లేదంటే నాయుడు నాయుడుపేట చుట్టు చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అంతా హైవే ఎక్కువ విస్తరించి ఉంది, ఎక్కువ మంది హైవే మీదకి వెళ్తుంటారు కాబట్టి రోడ్డు ప్రమాదాల సంఖ్య బాగా పెరుగుతూ ఉంది. దాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో ఈ తప్పనిసరిగా అందరినీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేసి చైతన్యం చేసి చైతన్యవంతులను చేసి హెల్మెట్ వాడేటట్టుగా అలవాటు చేయాలనే ఉద్దేశంతో ఈ గట్టి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో అందరూ సహకరించాలని కోరుతున్నాం. హెల్మెట్ హెల్మెట్ యొక్క వాడకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, చివరిగా సుప్రీంకోర్టు కూడా చాలా ముఖ్యంగా ప్రస్తావించి తప్పనిసరిగా అందరూ హెల్మెట్ వాడేటట్టు చూడమని చెబుతున్నారు. ఏదైనా యాక్సిడెంట్లో ఒక కాలు కానీ ఒక చేయి కానీ ఏమైనా దెబ్బ తగిలితే దానికి ఏదన్నా ట్రీట్మెంటు లేదంటే ఆల్టర్నేటివ్గా ఏదైనా చేసుకోవచ్చు. కానీ తల దెబ్బ తగిలితే ప్రాణాపాయమే జరుగుతుంది. కాబట్టి దాన్ని తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మంచి ఉద్దేశంతో ఈ నిబంధనను కఠినంగా అమలు చేయాలని చూస్తున్నాం. ఇలా కనుక దొరికేటట్టయితే వెయ్యి రూపాయల వరకు ఫైన్ వేస్తారు. ఆ హెల్మెట్ ఖరీదు వెయ్యి రూపాయలు ఉంటుంది, ఐఎస్ఐ స్టాండర్డ్ ఉండేది. లక్ష రూపాయలు పెట్టి బండి కొనుక్కున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ వెయ్యి రూపాయలతో కొనుక్కుంటే వాళ్ళకి సేఫ్ జర్నీ అనేది తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్ని అందరూ అర్థం చేసుకొని చట్టాన్ని పాటించాలని అందరినీ కోరుతున్నాం. ఎవరైనా సరే అది స్కూటీ కానివ్వండి, బైక్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అది పట్టణం కానివ్వండి, పల్లె కానివ్వండి, జాతీయ రహదారి కానివ్వండి, పల్లెల్లో రహదారులు కానీ ఎక్కడైనా సరే తప్పనిసరిగా టూ వీలర్ వాడేటువంటి వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగే టూ వీలర్ వెనక కూర్చున్నటువంటి పిలియన్ రైడర్ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. చాలా కేసెస్లో వెనక కూర్చునే వాళ్ళు పడిపోయి వాళ్ళ తల పగిలి ఇంజురీస్ అయినటువంటి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి పిలియన్ రైడర్ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని కోరుతున్నాం. ఇది అర్థం చేసుకొని వీలైనంత వరకు అన్ని ఇండస్ట్రీస్కి, కంపెనీస్కి వెళ్ళేటువంటి వాళ్ళందరూ వాడుతున్నారు. అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే హెల్మెట్, బైక్ ఉంటే తప్పనిసరిగా హెల్మెట్ ఉండాలి, హెల్మెట్ వాడాలి. ఇది నిబంధన తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. ఈ దిశలో మీడియా కూడా దీన్ని విస్తృతంగా ప్రచారం కల్పించాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకొని దీన్ని పాటించాలని కోరుతున్నాను. దీని సందర్భంగా పోలీసులందరూ తప్పనిసరిగా హెల్మెట్ వాడాలన్న ఉద్దేశంతో పోలీసులు కూడా దీనిలో భాగంగా ఒక పోలీసుతో ఒక ర్యాలీ తీస్తున్నాం. ఇలాగే నాయుడుపేట పట్టణంలో, సులూరుపేట పట్టణంలో కూడా ఈరోజు పోలీసుతో ర్యాలీ తీస్తున్నాం.